బీజేపీ కర్నూలు జిల్లా వ్యాప్తంగా పార్టీ బలోపేతం చేయడం లక్ష్యంగా రానున్న ఎన్నికల్లో పొత్తులు ఉన్నా లేకపోయినా బీజేపీ పార్టీని బలోపేతం చేసి రాష్ట్రంలోని కర్నూలు జిల్లాను ముందుకు తీసుకెళ్తామని, అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలను ఆంధ్ర రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ప్రగతి గడప గడపకు కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలను తెలియజేసి వైసిపి పార్టీ వ్యతిరేక విధానాలను ఎండగడతామని కర్నూలు జిల్లా బీజేపీ అధ్యక్షులు కనిగిరి నీలకంఠ, బీజేపీ నాయకులు రమేష్ యాదవ్, గోపి తెలిపారు.
కర్నూలు పార్లమెంట్ జిల్లా కార్యవర్గ సమావేశం ఈరోజు ఆదోనిలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి జిల్లా నుంచి మండల అధ్యక్షులు, జిల్లా సంబంధించిన నాయకులందరూ కూడా పాల్గొని రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ చేయాల్సినటువంటి కార్యక్రమాల గురించి సమీక్షించుకోవడం జరిగింది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మరికొన్ని రోజుల్లో మనకి ఎలక్షన్ ముందున్న దృష్ట్యా కార్యక్రమాలు అనేకం ఉన్నాయి. ఈరోజు ఏదైతే అధికార పార్టీ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఎన్నికలకు ముందు అనేక వాగ్దానాలు ఇచ్చి వాటిని నెరవేరుస్తామని చెప్పి ప్రజలకి వాగ్దానం చేసి అధికారంలో వచ్చిన సందర్భంగా ఇప్పటివరకు కూడా కనీసం ప్రజలకు కావాల్సినటువంటి అనేక మౌలిక వసతులు కల్పించలేనటువంటి సందర్భం. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒకటి హెచ్చరిస్తూ ఉంది, అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీరు పాదయాత్ర చేస్తున్నప్పుడు ప్రజలకు అనేక వాగ్దానాలు చేయడం కాకుండా అందరికి ముద్దులు కురిపిస్తూ నన్ను ఆశీర్వదించడం చెప్పారు. మిమ్మల్ని ప్రజలు ఒక్కసారి అవకాశం మీరు ప్రజలకు అడిగితే ఆ అవకాశాన్ని ఒకసారి ఇచ్చారు. కానీ మీరు చేసినటువంటి ఏమి, ఎక్కడ చూసిన అవినీతి. ఈరోజు ల్యాండ్లో అవినీతి, శాండ్లో అవినీతి, వైన్లో అవినీతి. ఈరోజు ఒక ఇల్లు కట్టుకోవాలంటే శాండ్ దొరకడం లేదు. ఈరోజు పేదమంది భూములు మీరు ఆక్రమిస్తూ ఉన్నారు. అనేక దేవాలయాలకు సంబంధించినటువంటి భూములు ఆక్రమిస్తూ ఉన్నారు. ఇంకా ముఖ్యంగా వైన్ అంటే మద్యం ఏదైతే సరళీకృతం చేస్తామన్నారో దొరకనటి పరిస్థితి, కల్తీ మద్యం సరఫరా చేసి ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. మేము జగన్మోహన్ రెడ్డిని ఒకటే ప్రశ్నిస్తున్నాం భారతీయ జనతా పార్టీ, అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీకు ఒకసారి ప్రజల అధికారం ఇచ్చింది ప్రజల్ని సుఖ సంతోషాలు పరిపాలించాలని. ఈ రోజు వరకు రాజధాని ఎక్కడుందో చెప్పవు. ఒకసారి విజయవాడ అంట, ఒకసారి వైజాగ్ అంట, ఒకసారి కర్నూలు అని చెప్పి మాయమాటలు చెప్పి ఈరోజు నువ్వు ప్రజలను ప్రజలు మభ్య మభ్య పెడుతున్న సందర్భం. కాబట్టి ఈరోజు నరేంద్ర మోడీ గారు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే లక్ష్యంతో ఈరోజు అధికారంలో ఉన్న రా రాష్ట్రంలో కానీ లేని రాష్ట్రంలో కూడా ప్రజల కోసం నిరంతరం అనేక పథకాలను ప్రవేశపెట్టిన ఘనత మన నరేంద్ర మోడీ గారిది. ఈరోజు సొమ్ము మాది, సోకు మీదైపోయింది. మా సొమ్ము చూసుకుని మీరు సోకు చేస్తున్నటువంటి సందర్భాన్ని మీరు వీడాలి. ఈరోజు ప్రజలకి మేనిఫెస్ట్ మేనిఫెస్టో సందర్భంగా మీరు ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేశారో ఆ యొక్క వాటిని నెరవేర్చే లోపల చెప్పాలి. కేంద్ర ప్రభుత్వం సంబంధించిన అనేక అధికార ప పథకాలకి ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటిని మీ యొక్క స్టిక్కర్ వేసుకుని ప్రచారం చేయడానికి ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, రంగు వేసుకోవడానికి ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. అదేవిధంగా ప్రచారాని కోసం సగం డబ్బు మీరు అక్కడే వృధా చేస్తూ ఉన్నారు. ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాలి, వికసిత్ భారత్ సంకల్పయాత్ర పేరుతో మేము ప్రతి పంచాయతీలో వెళ్ళి కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి పంచాయతీకి ఏం చేసిందో సవాల్తో మేము చెప్పగలుగుతున్నాం. మీరు మీ యొక్క పార్టీ కానీ మీ నాయకులు మీ ఎమ్మెల్యే కూడా ప్రజల్లో తిరిగే ధైర్యం ఉంది అని చెప్పి నేను సవాల్ చేస్తా ఉన్నా. ఈరోజు మీరు రావాలంటే ప్రజల్ని అనేక ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి సందర్భంలో మీరు సభలు ఏర్పాటు చేస్తున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ ఒక సభ ఏర్పాటు చేస్తే ప్రజలు వాలంటీర్గా వచ్చి అక్కడ పాల్గొని ప్రజలు ఈరోజు నరేంద్ర మోడీకి జేజేలు పలుకుతున్న సందర్భం. కాబట్టి ఇప్పుడైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళు మేల్కొని ప్రజలకు సేవ చేయాల్సిందిగా కోరుతున్నాం. మరి ఇంకో విషయం ఏమంటే ఈరోజు రాష్ట్ర రాజధాని అయినటువంటి విజయవాడని ఏమాత్రం నిర్లక్ష్యం వహిస్తే అక్కడ ఉన్న రైతులు అన్యాయం చేస్తున్నటువంటి సందర్భం. ఈరోజు నేను రా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నా, స్థానిక ఎమ్మెల్యేను ప్రశ్నిస్తున్నా, మన రాష్ట్రాన్ని ఒక్క పరిశ్రమ వచ్చిందని నేను ఛాలెంజ్ చేసి అడుగుతా ఉన్నా. కాబట్టి వీళ్ళని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు రాష్ట్రం అభివృద్ధి చేయాలంటే అనేక పరిశ్రమలు రావాలి. అంతేకాకుండా ఈరోజు సాగునీరు, తాగునీరు. ఈరోజు ప్రజలకు మీరు వాగ్దానం చేశారు సాగునీరు తాగునీరు అందిస్తామని. ఇక్కడే ఉన్నటువంటి వేదావతి ప్రాజెక్ట్ని అప్పుడు chandrababu naidu శంకుస్థాపన చేశారు.